రాజంపేట tdp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం నిడారంభరంగా నామినేషన్ దాఖలు చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి tdp తరపున అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం నిడారంభరంగా నామినేషన్ దాఖలు చేశారు.
రాజంపేట tdp కార్యాలయం నుండి పలువురు tdp శ్రేణులు తరలిరాగా ఆర్డీఓ కార్యాలయం వరకు కారులో వచ్చారు. అనంతరం ఆయన ఆర్డీఓ కార్యాలయంలో ఆర్ఓ టి మోహన్ రావుకు తన నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా tdp పార్లమెంటు అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు తదితరులు పాల్గొన్నారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ tdp రాజంపేటలో విజయం సాధించడం ఖాయమన్నారు. అధికారులు కూడా బాగా సహకరిస్తున్నారని వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఆశీర్వాదంతో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా సాగింది. అధికారులు నిష్పక్షపాతంగా చాలా ఉన్నతమైన విలువలతో వ్యవహరించినారు. నేను కార్యకర్తలకు, నాయకులకు ఒక్కటే చెప్తున్నాను, అధికారులు చాలా నిష్పక్షపాతంగా ఏ విధంగా నిజాయితీగా ఉండాలనో ఆ విధంగా ఉన్నారు. మీరు ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కోండి. మన పార్టీ జయకేతనం ఎగురవేస్తుంది. అందుకు నేను మీకు అన్నిటికీ సహకరిస్తాను, తోడుగా ఉంటాను.